హాయ్.
హాయ్ అండి, కుమారి గారి ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
చూసారా? చూసారా అండి, మా సబ్స్క్రైబర్లు వచ్చారు ఇక్కడికి. చూడండి, ఫ్రూట్స్ కొంటకు వచ్చింది సుబ్బలక్ష్మి, తెలుసు కదా, యూట్యూబ్ స్టార్. ఈవిడ కూడా అంతే, ఈవిడ కుమారి గారు ఛానల్ ఉంది. ఇదిగోండి.
కుమారి గారు నా ఫ్రెండేనండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి.
చూడండి, సుబ్బలక్ష్మిని కుమారి గారు వచ్చారు. వీళ్ళేనండి నా ఫ్రెండ్స్, మంచి యూట్యూబ్ స్టార్స్ కూడానండి. ఇప్పుడైతే మా కొట్టు దగ్గరికి యాపిల్ పళ్ళు కొనుక్కుందామని వచ్చారు. ద్రాక్ష పళ్ళు మా ఊరేనండి, యాదవోలు. వీళ్ళిద్దరికీ ఛానల్ ఉంది, మనీ కూడా వస్తుంది. వీళ్ళని బట్టి నేను ఇన్స్పైర్ అయ్యి ఇంకా ఛానల్ పెట్టుకున్నానండి నాది కూడాను. మనం కూడా ముగ్గురు ఆడపిల్లలతో ఉన్నాం కదా అని నన్ను కూడా సుబ్బలక్ష్మి ఎంకరేజ్ చేసింది, కుమారి కూడా అలాగే చేసిందండి. పెట్టు ఛానల్ పెట్టు ఏమవ్వదని. అదిగోండి యాపిల్కాయలు అయితే బేరం ఆడుతున్నారు చూసారా. కాయ ఇగో ఏంటి వైట్ యాపిల్స్ కాయలా ఏమో రెడ్ యాపిల్స్ కాయలా అని అంటుంది. చూడండి, అంటే వైట్ కలర్ అంటే కొత్త సీజన్ వచ్చిందండి ఇప్పుడు పళ్ళు. యాపిల్ కాయలు స్టాక్ దిగింది కదా, అయ్యో రకం ఇయ్యో రకం ఉన్నాయని చెప్తున్నాను నేను, తను కూడా అయ్యే చూస్తుంది. చూసారా, వీళ్ళు ఇంకా పని కట్టుకుని మా దగ్గరే తీసుకుంటారు, ఏ పళ్ళైనా ద్రాక్ష పళ్ళైనా ఏ అయినానండి. అదిగోండి కుమారి గారు తీసుకుంటున్నారు ఇప్పుడు. సుబ్బలక్ష్మి అయితే సాయంత్రం వస్తాను మా ఆయన తీసుకుని, ఇప్పుడైతే కుమారికి ఇవ్వమంటున్నారు. యాపిల్స్ కాయలు 4 కాయలు అయితే వీళ్ళిద్దరికి 5 ఇచ్చానండి. ఎందుకంటే మా సబ్స్క్రైబర్స్ ప్లస్ మా ఫ్రెండ్స్ కూడా కదండి, అందు గురించే కొంత కాయ ఎక్స్ట్రా వేసిందని నవ్వుకుంటున్నారు వాళ్ళు అయితే. ఇగో ర్యాగిని తీసుకుంటుందంట కుమారి. సుబ్బలక్ష్మిని అయితే ఏరమంటుంది, మంచి కాయలల్లో పళ్ళు అలా తీయి అని అంటుంది. అదిగో అవి కూడా తీసుకున్నారు రాగిన పళ్ళు. కేజీ అయితే 200, మీకు అయితే 150కి ఇస్తానన్నాను. సరే అయితే అయ్యి ఒక అర కేజీ ఇవ్వన్నారు. ఇదిగోండి కేజీ తీసుకుంటాను. మళ్ళీ అదే అర కేజీ అన్నారు, మళ్ళీ ఇంకో కేజీ కాడికి ఏమన్నారు, పెద్ద కాయలు కదా బాగున్నాయని ఇంకో అర కేజీ తీసుకుంటాను అంది. అందుకని 2 రాళ్ళు పెట్టాను, అర కేజీ రాళ్ళు. తను కూడా చూసారా ఫోన్ తీసుకుంటుంది వీడియో. తను కూడా ఛానలే ఉందండి, మనీ కూడా వస్తుంది కుమారి గారికి. కుమారి చేతిలో ఉన్నదే ఫోన్ అది. సుబ్బలక్ష్మి అయితే తనకి ఎప్పటి నుంచో వస్తుంది. వాళ్ళ అక్క తెలుసు, చెల్లెలు రాజవరం సత్యవతి ఉంది కదండి, వాళ్ళ అక్క అండి ఈవిడ సుబ్బలక్ష్మి. వాళ్ళ చెల్లిని చూసి ఈవిడ పెట్టుకుంది, ఇంకా వీళ్ళని చూసి నేనే కూడా ఛానల్ ఓపెన్ చేసుకున్నాను. మనకు కూడా బాగుంటుంది కదా, ముగ్గురు ఆడపిల్లలతో ఉన్నాము, దేనికో దానికి ప్లస్ అవుతాయి రూపాయి అంటే వేడి నీళ్ళు చన్నీళ్ళు సాయం అనే ఒక అభిప్రాయంతోనే పెట్టుకున్నాను. మరి దేవుడు ఏం చేస్తాడో. మీరందరూ చూడాలి మా ఛానల్, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయాలి. అప్పుడు నేను కూడా కొంచెం రీచ్ అవ్వాలని నా కోరికండి. అందుకే దిగిపోని మొన్న అంతే అబ్బులు గారు
వీటికన్నా
అప్పుడు బేరాలు ఆడారు. అంటే కొంచెం పర్లేదులే, బాగానే తీసుకున్నారులే.
కుమారి గారు, నల్ల ద్రాక్ష పళ్ళు అయ్యండి, అవి మనకు చాలా మంచిది.
నల్ల ద్రాక్ష పళ్ళు మంచిదే, బ్లడ్ పడితే.
మన ఇద్దరిది ఒకటే అయిపోతుంది మరి.
ఇదిగోండి మా దగ్గర చూసారా, ఇద్దరు తీసుకున్నారు. వీళ్ళిద్దరేనండి, ఇద్దరు చెరుకో ఛానల్ ఉంది. ఛానల్ పేరు Subbalakshmi village women, Kumari village women. ఈ రెండు ఛానల్ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్ అండి, వెళ్తున్నామండి కుమారి గారు.
వెళ్ళరండి. సరే కుమారి.
చూడండి ఎంత అయిందో చూడండి.
వెళ్తున్నామండి.
సరేనండి. చూసారా మా ఫ్రెండ్స్ అయితే వెళ్ళిపోతున్నారు.